सब लोग सर के తెలుసు ఈ మన గంజాయి ఆ స్టార్ట్ సర్జ్ సర్జ్ అవుతుంది కదా మన ఇట్లా నిలబెట్టి కండి ఇక్కడే కాకుండా మన ద్వారా అంటే మన ఏరియా ద్వారా హైదరాబాద్కు వెళ్తున్నా కూడా దాని మీద కూడా కొంత పకడ్ సమాచారాన్ని మనం పెట్టుకోవడం జరిగింది సో ఆ క్రమంలో ఈ నిన్న మన మునగల సర్కిల్ పోలీసులకు అంటే మోతే పోలీస్ పోలీసులు ఈ టోల్ గేట్ దగ్గర ఒక వెంచర్ దగ్గర వాళ్ళు నిఘా వేసి ఈ గంజాయిని అక్రమ రవాణా హైదరాబాద్కు తరలిస్తున్నటువంటి ఒక ముఠాను స్కూటీపై వెళ్తుండగా నిన్నటి రోజున పట్టుకోవడం జరిగింది వీళ్ళ పేర్లు పరిశీలిస్తే మనకు బూరం సాయి కుమార్ గుండి మురళీకృష్ణ అదేవిధంగా బానోతు పనికుమార్ అని సో వీళ్ళు ముగ్గురు కూడా వీళ్ళ మీద పాత కేసులు కూడా ఉన్నాయి వీళ్ళు ముగ్గురు కూడా ఒకతను అంటే ఈ సాయి కుమారు ఎటపాక తూర్పుగోదావరి జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అదేవిధంగా మురళీకృష్ణ వచ్చేసి మన భద్రాచలం అల్లూరి సీతారామరాజు కాలనీ అని భద్రాచలం టౌన్లో ఉంటాడు అదేవిధంగా ఈ బానోత్ కుమార్ ఈనే రాజుపేట కాలనీ అని చెప్పి భద్రాచలం టౌన్ సో వీళ్ళు ముగ్గురు కూడా ప్లాన్ చేసుకొని వీళ్ళు డొంకరాయి నుంచి ఈ గంజాయిని బసంత్ అనే వ్యక్తి ద్వారా వ్యక్తి నుంచి తీసుకొని దీన్ని హైదరాబాద్కు తరలిస్తున్న క్రమంలో నిన్న ఒక నమ్మదగిన సమాచారం మేరకు పట్టుకోవడం జరిగింది వీరి నుండి దాదాపు తొమ్మిది పాయింట్ మూడు కిలోల గంజాయి అదేవిధంగా వాళ్ళ నడుపుతున్న స్కూటీని కూడా సెల్ ఫోన్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ బసంత్ అనే వ్యక్తి ఎవరైతే ఇచ్చారో డొంకరాయి అతను ఇంకా పట్టుకోలేదు అతని గురించి ఎఫర్ట్స్ చేస్తున్నాము అతన్ని కూడా తరలిన పట్టుకోవడం జరుగుతుంది అయితే ఈ ఇప్పుడు ఈ పట్టుకున్న ఈ ముగ్గురిలో ఈ ఎవరైతే ము సాయి కుమార్ ఉన్నాడో బూరం సాయి కుమార్ ఇతని మీద దాదాపు ఐదు ఉన్నాయి గంజా కేసులు గతంలో అదేవిధంగా మురళీకృష్ణ అనే వ్యక్తి మీద ఒక కేసు ఉన్నది తర్వాత ఈ ఫణి కుమార్ ఫణికుమార్ ఫణి కుమార్ మీద కూడా మూడు కేసులు ఉన్నాయి అంటే ఒక గంజా కేసు ఉంది ఒక చిన్నపిల్లలను సెక్సల్ అసాల్ట్ చేసిన కేసు ఒకటి ఉంది అదేవిధంగా ఒక దొంగతనం కేసు ఉంది సో వీళ్ళందరినీ కూడా ఇప్పుడు సిఐ మునగాల రామకృష్ణ ఆధ్వర్యంలో కోర్టుకు పంపించడం జరుగుతుంది అక్కడి నుంచి వీళ్ళకి జైలు తరలించడం జరుగుతుంది ఈ ముద్ పరారీలో ఉన్న ముద్దాయి గురించి కూడా సిఐ ఒక సపరేట్ బృందాన్ని ఏర్పాటు చేసి పట్టు త్వరలోనే పట్టుకునేందుకు ఏర్పాటు చేస్తున్నారు ఈ గంజాయి గురించిన సమాచారం ప్రజలు కూడా ఎప్పుడు ఎవరు ఎలా వచ్చినా కూడా మాతోని షేర్ చేసుకోవాలని చెప్పి మరొక మారు విజ్ఞప్తి చేస్తున్నాము ఈ టోల్ దగ్గర కూడా తర్వాత ఈ ఏదైతే రూట్ ఉందో మనకు ఈస్ట్ గోదావరి జంగారెడ్డి కూడా నుంచి ఖమ్మం వయా ఇటు వచ్చే రోడ్ ఉందో ఆ రోడ్ను కూడా మేము అక్కడ నార్కోటిక్ డాగ్స్ కూడా యూజ్ చేస్తున్నాము గంజాయిని గుర్తించగలిగే జాగిలాలను కూడా పోలీస్ జాగిలాలను కూడా ర్యాండమ్గా యూజ్ చేయడం జరుగుతున్నది సో గంజాయి మీద ఏ ఎఫర్ ఏదైతే ఎఫర్ట్స్ ఇప్పుడు జరుగుతున్నాయో అవి కంటిన్యూ చేయడం జరుగుతుంది ప్రజలు కూడా దానికి ముందుకు వచ్చి సహకరించాల్సిందిగా కోరుచున్నారు